గురుగ్రహ స్థాన మార్పు వలన తులారాశి వారికి ఎటువంటి ఫలితాలు గోచరిస్తున్నాయి? గురుగ్రహం మేషరాశిని వదిలి వృషభ రాశిలో మే ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నుండి మే పదమూడు రెండు వేల ఇరవై ఐదు వరకు దాదాపు ఒక సంవత్సరం పాటుగా గురుగ్రహం వృషభ రాశిలో స్థితి పొందటం వలన తులారాశి వారికి ఎటువంటి ఫలితాలు గోచరిస్తున్నాయి? గురుగ్రహ ప్రభావం వలన వీరికి ఎటువంటి శుభ అశుభ ఫలితాలు ఉంటున్నాయి? అదేవిధంగా వీరు చేయవలసిన దేవత ఆరాధన ఏది? ఈ పూర్తి వివరాలను వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందు మా ఛానల్ని మీరు మొదటిసారి చూస్తున్నట్టయితే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. దీనివల్ల మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ దాకా చేరుతుంది. తులారాశి. తులారాశికి అధిపతి శుక్రుడు. తులారాశి వారికి గురుగ్రహం మూడు ఆరవ స్థానంలో ఉంటున్నారు. అంటే తులారాశి వారికి గురుగ్రహం మూడు ఆరవ స్థానాధిపతి ఏడవ స్థానమైన మేషరాశిని చూస్తున్నారు, ఉన్నారు ఇంతవరకు. ముఖ్యంగా చెప్పాలంటే గురుగ్రహం సహజ శుభగ్రహం. కుటుంబ సంతోషానికి, కుటుంబానికి, ధనానికి, వ్యాపార అభివృద్ధికి, ఆధ్యాత్మికతకు, పెద్దలకు, గురువులకు, మతానికి సంబంధించి అభివృద్ధికి, వీటన్నిటికీ కారణం గురుగ్రహం. గురుగ్రహం ఎంతటి శుభగ్రహం అంటే పన్నెండు రాశుల్లో ఒక్కో రాశిని వదిలి ఇంకో రాశికి మారుతున్నప్పుడు ఆయా రాశికి సంబంధించి నదులకు పుష్కరాలు వస్తుంటాయి. అదేవిధంగా ఈ సంవత్సరం మే ఒకటిన నర్మదా నది పుష్కరాలు ప్రారంభమవుతాయి పన్నెండు రోజుల పాటు. గురుగ్రహం మేషరాశిని వదిలి వృషభ రాశిలో అడుగు పెట్టడం వలన ఈ సంవత్సరం నర్మదా నదికి పుష్కరాలు ఆరంభమవుతాయి. అంతటి శుభగ్రహం గురుగ్రహం. అయితే ఈ గురుగ్రహం తులారాశి వారికి ఎటువంటి ఫలితాలు ఇవ్వబోతోంది? సహజ శుభగ్రహమే గురుగ్రహం, కానీ తులారాశి వారికి యోగా కారకుడు కాదు. సహజ శుభగ్రహం అష్టమ స్థానంలో ఉంటుంది. గురుగ్రహం సహజ శుభగ్రహమే అయినా కానీ తులారాశి వారికి అంత యోగా కారకుడు కాదు అని చెప్పొచ్చు. సహజ శుభగ్రహం అష్టమ స్థానానికి వస్తుంది. పన్నెండవ స్థానాన్ని, ద్వితీయ స్థానాన్ని, చతుర్థ స్థానాన్ని వీక్షిస్తున్నారు గురుగ్రహం. అయితే వీరి ఆలోచన శక్తి పెరుగుతుంది. వీరి కొలీగ్స్, బంధువులు, స్నేహితులు వీరితో మాట పట్టింపులు ఉంటాయి వీరికి. అయితే వీరికి ఆధ్యాత్మికత వైపు ఆసక్తి ఉంటుంది. ఆధ్యాత్మికత విషయాలు నేర్చుకోవాలనే తపన, పట్టుదల పెరుగుతాయి. ఏదైనా కొత్తగా నేర్చుకోవాలనే తపన వీరికి పెరుగుతుంది. ఇక సంఖ్యాశాస్త్రం, జ్యోతిష్యం, మెటా సైన్స్, మెటాఫిజిక్స్ ఇటువంటివి ఎక్కువగా నేర్చుకోవాలని అనుకుంటారు.
అయితే వీరికి ఖర్చు కూడా ఎక్కువగానే ఉంటుంది. పన్నెండవ స్థానం మీద గురుడి దృష్టి ఉంది కాబట్టి విదేశీయానం ఉంటుంది. విదేశాలకు వెళ్ళాలి అనుకునే వారికి ఆ అవకాశాలు అవకాశాలు ఈజీగా ఉంటాయి. కానీ అవన్నీ ఖర్చుతో కూడుకున్నవిగా ఉంటాయి. అంతేకాదు, తులారాశి వారికి కంటికి సంబంధించి చిన్న చిన్న సమస్యలు సంభవించే అవకాశాలు ఉన్నాయి. తులారాశి వారికి గత సంవత్సరం జీవిత భాగస్వామితో వీరు ఇబ్బందులు ఎదుర్కొని ఉంటారు. అవి వ్యక్తిగత విషయాలు కావచ్చు, ఇతరత్రా ఏ కారణాలైనా కావచ్చు. కానీ జీవిత భాగస్వామితో కాస్త సమస్యలు ఉండి ఉంటాయి. కానీ ఈ సంవత్సరం తులారాశి వారికి జీవిత భాగస్వామి యొక్క కుటుంబ సభ్యుల సపోర్టు ఉంటుంది. అదే సమయంలో కుటుంబ సభ్యుల నుండి కొన్ని సమస్యలు కూడా ఉంటాయి. జీవిత భాగస్వామి తరపు బంధువులతో కొన్ని సమస్యలు ఉండి ఉంటాయి వీరికి. కుటుంబంలో ప్రశాంతత ఉండాలంటే కనుక వీరి కొన్ని సమస్యలు ఎదుర్కోవాల్సి ఉంటుంది. కొన్ని సమస్యల్ని ధైర్యంగా ముందుండి నిలబడి మంచి నిర్ణయాలు తీసుకుని వాటిని ఎదుర్కోవాల్సి ఉంటుంది. అప్పుడే కుటుంబం సంతోషంగా ఉంటుంది తులారాశి వారికి. ఇక తులారాశి వారి తండ్రి ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండాలి. తండ్రి సంబంధమైన విషయాల్లో కాస్త జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా తల్లిదండ్రులను, గురువులను ఎక్కువగా గౌరవించాలి. ఇక తులారాశి వారికి ఇన్సూరెన్స్ బిజినెస్ ఇటువంటివి చేసేవారికి బాగుంటుంది. ఇక కుటుంబం నుంచి ఆస్తుల విషయంలో సమస్యలు ఏవైనా ఉండుంటే కనుక అవి పరిష్కారం అవుతాయి, ధనం వస్తుంది. ముఖ్యంగా చెప్పాలంటే అశుభ స్థానాలు అశుభ స్థానాల్లో శుభగ్రహాలు ఉంటే గనుక మంచి ఫలితాలే ఉంటాయి. ఫలితాలు పాజిటివ్గానే ఉంటాయి. తులారాశి వారికి ఆరు, ఎనిమిది, పన్నెండు స్థానాలు అశుభ స్థానాలు. ఈ స్థానాల్లో శుభగ్రహమైన గురుగ్రహం ఉంది. గురుగ్రహ దృష్టి పన్నెండు, రెండు, నాలుగు ఈ స్థానాల్లో దృష్టి పెడుతుంది. కాబట్టి తులారాశి వారు ఆధ్యాత్మికత, మత గ్రంథాలు ఇటువంటి వాటి వైపు ఆసక్తి పెరుగుతుంది. అవి నేర్చుకోవాలనే క్రమంలో ఖర్చు కూడా పెరుగుతుంది. తులారాశి వారికి ఎన్ని కష్టాలొచ్చినా ధనమైతే చేతికి అందుతుంది. తులారాశి వారు కొత్త ప్రాంతంలో మీ జీవన విధానాన్ని కొనసాగించాలంటే మొదట్లో కాస్త ఇబ్బందులు పడతారు. పడినా తర్వాత సమస్యలు తీరుతాయి, సెట్ అవుతారు. ఇక తులారాశి వారు ఈ సంవత్సరం అనవసరమైన లోన్స్ తీసుకుంటే గనుక అవి తీర్చలేక చాలా ఇబ్బందులు పడతారు. ఇక అష్టమంలో గురుడు దృష్టి నాలుగో స్థానం మీద పడుతుంది. కాబట్టి ప్రాపర్టీ కానీ వాహనం కానీ తీసుకుంటారు.
కానీ దీనివలన ఇబ్బందులైతే ఉంటాయి. కొత్త ప్రాపర్టీ కానీ వాహనం కానీ తీసుకుంటే వాటి రిజిస్ట్రేషన్ విషయంలో, డాక్యుమెంటేషన్ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. లేదంటే మీరు చీట్ చేయబడతారు. మోసాలు ఇటువంటివి జరిగే అవకాశం ఉంది కాబట్టి ప్రాపర్టీస్, వాహనాలు తీసుకునే విషయంలో జాగ్రత్త. ఇక విద్యార్థులకైతే ఈ సంవత్సరం బాగుందనే చెప్పాలి. వారి అకాడమిక్ ఇయర్లో మంచి ఫలితాలు ఉంటాయి. మంచి స్కోర్తో వీరు ఉత్తమ ర్యాంకు సాధిస్తారు. ఇక తులారాశి వారికి వర్కింగ్ కండిషన్ అభివృద్ధి చేసుకోవాలనే ఆలోచనలు ఉంటాయి. ఇక వీరి ఆరోగ్య విషయం ఎలా ఉంది అంటే కనుక ఈ సంవత్సరం తులారాశి వారికి ఐసైట్ పెరిగే అవకాశాలున్నాయి. ముఖ్యంగా గొంతుకు సంబంధించి సమస్యలు రావచ్చు. గొంతువాపు, కడుపు నొప్పి, లివర్ మెటబాలిజం ఇటువంటి వాటిల్లో కాస్త జాగ్రత్తగా ఉండాలి. ఎవరైతే డయాబెటిక్ ఉన్నారో, అంటే షుగర్ వ్యాధిగ్రస్తులు ఎవరైతే ఉన్నారో వారు కాస్త జాగ్రత్త. ఎందుకంటే గురు శుక్ర గ్రహాలు వీరు ప్యాంక్రియాసిస్ గ్రంథికి సంబంధించిన గ్రహాలు. ప్యాంక్రియాసిస్ గ్రంథికి సంబంధించినవి కాబట్టి వీరు అష్టమ స్థానంలో ఉన్నారు కాబట్టి డయాబెటిక్ ఉన్నవారు కాస్త జాగ్రత్తగా ఉండాలి. అంతేకాదు స్ట్రెస్ లెవెల్ కూడా కాస్త ఎక్కువగా ఉండే అవకాశాలు ఉన్నాయి. మొత్తంగా చూసినట్టయితే తులారాశి వారికి గురుగ్రహ స్థాన మార్పు ప్రభావం వలన వీరికి మిశ్రమ ఫలితాలు ఉంటున్నాయి. ఇక తులారాశి వారికి అమ్మగారి ఆరోగ్య విషయంలో కాస్త జాగ్రత్తగా ఉండాలి. వీరికి చిన్నపాటి సర్జరీస్ కానీ చిన్న డయాగ్నోస్టిక్స్ కానీ జరగచ్చు. హెల్త్ చెకప్స్ ఇటువంటివి జరుగుతాయి ఈ సంవత్సరం. ఇక తులారాశి వారికి ఎవరైతే జర్నలిజం రంగంలో ఉన్నవారో అటువంటి వారు, అదేవిధంగా రైటింగ్ రంగంలో ఉన్నవారు కాస్త జాగ్రత్తగా ఉండాలి. ఇక తులారాశి వారు స్పోర్ట్స్ రంగంలో ఉన్నవారు జాగ్రత్త. చిన్న చిన్న గాయాలయ్యే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. ద్వితీయాధిపతి షష్టమాధిపతి అష్టమంలో ఉన్నారు కాబట్టి నైబర్స్తో వీరికి మాట పట్టింపులు, ఇబ్బందులు వచ్చే అవకాశాలున్నాయి. మీ మాట తీరు వలన మీరు ఏదైనా బయటికి ఉన్నది ఉన్నట్టుగా చెప్తారు. మీ మాటలు ఎదుటివారిని హర్ట్ చేసే విధంగా ఉంటాయి. కాబట్టి కొన్ని అగ్రిమెంట్స్ కూడా ఆగిపోతాయి మీ మాట తీరు వలన. గతంలో చేసుకున్న అగ్రిమెంట్స్ కూడా ఇప్పుడు డిస్కంటిన్యూ అవుతాయి, డిస్కనెక్ట్ చేయబడతాయి. ధైర్యంగా ముందుకు వెళ్ళాలనుకుంటారు కానీ కొన్ని ఆటంకాలైతే ఉంటాయి తులారాశి వారికి. ఇక వీరు చేయవలసిన దేవతారాధన పరిహారాలు: శనగలు నానబెట్టి శనగల్ని బెల్లం పొడితో కలిపి దాన్ని ప్రసాదంగా లేదా లడ్డూలుగా చేసి దానంగా పంచిపెట్టాలి. అదేవిధంగా బంగాళాదుంపల్ని గోవులకు తినిపించాలి. పేద బ్రాహ్మణులకు సహాయం చేయాలి. ముఖ్యంగా తల్లి తండ్రి గురువులను గౌరవించాలి. దీనివల్ల మంచి ఫలితాలుంటాయి. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.